హాయ్ అండి, welcome to Tamil Durga shorts. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోస్ నచ్చితే కనుక లైక్ చేయండి. ఇంకా ఈ వీడియో అయితే కనుక నిన్నటి నుంచి వీడియో తీసిందనమాట అండి. నిన్న మధ్యాహ్నం నుంచి నిన్న ఏంటంటే మార్నింగ్ అంతా వంట పని, మేస్త్రీలు పంపించడం, ఇలానే ఇంకా చిన్నుకి స్నానం చేయించడం, తన తర్వాత తినిపించడం, బాబు అయితే పడుకున్నాడు అనమాట. ఇంకా తను పడుకున్న తర్వాత నాకు మిగిలిన పనులు అయితే అవుతాయి అనమాట అండి. ఇంకా బట్టలు అయితే నానబెట్టేశాను మాది పొద్దున్నే. ఇంకా ఉతకడం అయితే చేస్తున్నానండి. ఫస్ట్ చిన్ను బట్టలు అయితే నానబెడతాను వేరేగా, వాడివైతే ఉతికేసాను, కంఫర్ట్ పెట్టేసి పక్కనైతే పెట్టేశాను అనమాట. ఇంకా మా బట్టలన్నీ సబ్బు పెట్టేసి బ్రష్ కొట్టేసి శుభ్రంగా అయితే జాడించేసుకుంటున్నానండి. ఎందుకంటే ఇప్పుడు బాబు పడుకున్న తర్వాత నేను ఈ బట్టలు ఉతికి ఆరేకపోయాను అనుకోండి, ఇంకా తర్వాత ఎండ ఉండదన్నమాట. అందువల్ల ఎండ ఉన్న టైంలోనే బట్టలు ఆరేసేసుకుంటే బాగుంటుంది కదా. గాలి మాత్రం చాలా వేస్తుందండి. గాలికి ఆరిన బట్టలకి ఎండలో ఆరిన బట్టలకి చాలా తేడా ఉంటుంది కదా. కానీ ఎదురు వేడి వల్ల వెంటనే ఆరిపోతాయి బట్టలు. ఇంకా మావి కూడా గుంజడం అయిపోయిందండి, ఆరేసేసుకుంటున్నాను అనమాట. ఇంక ఈ బట్టలు ఆరేసేసి కంఫర్ట్ అయితే పెట్టలేదు, మావి కొంచెమే ఉంది కంఫర్ట్. చిన్న బట్టలకైతే ఉంచేసాను, రేపు ఉతుకుతాను కదా మళ్ళీ. ఇంక ఈ బట్టలన్నీ అయితే హస్బెండ్వి ఒకే ఒక జత ఉంటుంది, నాకు మాత్రం మూడు రెండు జతలు ఉంటాయి అనమాట, రెండు నైటీలు అలా ఉంటాయి. ఇంక ఇవన్నీ ఆరేసేసిన తర్వాత నేను కూడా ఫ్రెష్ అయ్యి, ఇంకా పని అయితే అవ్వలేదండి, ఇంకా చాలా పని ఉందన్నమాట. ఫస్ట్ ఫ్రెష్ అయిపోయామనుకోండి కొంచెం మనకి చిరాకు లేకుండా ఉంటుంది కదా. ఇంక వెళ్ళి పేడకర్రలు తీసేసి అయితే వచ్చేసాను కాబట్టి మార్నింగే ఇంకా ఏం పర్వాలేదు, ఇంకా మిగిలిన పని అయితే చూసుకోవచ్చు. బట్టలు అయితే ఆరేసేసానండి. ఇంకా నేను కూడా ఫ్రెష్ అయ్యి అయితే వచ్చేసాను. చిన్ను పడుకునే టైంలో ఎన్ని పనులు అవుతాయంటే చెప్పలేమన్నమాట. వాడు కనుక మెలకువగా ఉన్నాడంటే అస్సలు ఏ పని చేయనివ్వట్లేదు. అస్తమానం నీటిలోకి వెళ్ళిపోతున్నాడు, లేదంటే రోడ్డుపైకి వెళ్ళిపోతున్నాడు, పక్కనున్న వెనకాల ఉన్న పొలాల్లోకి వెళ్ళిపోతున్నాడు. ఇంకా ఇలా వాడిని కాపలా కాస్తూనే ఉండాల్సి వస్తుంది. ఒక పని చేసుకోవడం, ఒక పని పెండింగ్ పెట్టుకోవడం అలా అనమాట. ఎందుకంటే ఇంట్లో ఎవరు ఉండరు కాబట్టి, ఉండేలాగా ఉంటే మద్దగారే ఉంటారు అప్పుడప్పుడు, తను చూసుకుంటాడు అనమాట. ఇంకా పడుకున్నాడు కాబట్టి తొందరగా నేను కూడా ఫ్రెష్ అయిపోయానండి. ఇంక ఇక్కడ డ్రెస్ అయితే వేసేసుకున్న తర్వాత ఈవినింగ్ అయితే వెళ్తే పక్క ఊరు వెళ్దామని అనుకుంటున్నాను. ఎందుకంటే చుట్లు మొన్న పొలంలో పడిపోయినాయి కదా కొనడానికి, ఒక ఫోర్ డేస్ నుంచి కాలుకు చుట్లు లేకుండానే ఉన్నాను అనమాట. ఆయన ఎప్పుడు వస్తారో తెలీదు. ఒక ఆరు అయిపోయింది అనుకోండి వెళ్ళడానికి అవ్వదు, కొంచెం ముందు ఒక గంట ముందు వచ్చారంటే మేబీ వెళ్ళొచ్చు అనమాట. ఇంకా మొహానికి కొంచెం అలోవెరా క్రీమ్ రాసేసుకుని పౌడర్ అయితే రాసేసుకున్నానండి, బొట్టు కూడా పెట్టేసుకున్నాను. అలానే ఇంకా తల దూకుంటున్నాను అనమాట. పువ్వులు తీసుకుని ఫ్రిడ్జ్లోంచి బయట పెట్టేసి మర్చిపోయాను, అస్సలు గుర్తులేదు. ఈ పని హడావిడిలో పడిపోయి పెట్టుకుందాం అనుకున్నాను కానీ అవి కొంచెం నల్లగా అయిపోయినాయి, పర్వాలేదు అవే పెట్టేసుకుంటాను తల దూకొని. ఇంకా నేను తల దూకుంటున్నాను, రెడీ అవుతూ ఉన్నాను కానీ మధ్యలో ఎన్నిసార్లు లేచాడంటే మా చిన్ను, అలా పడుకోబెట్టడం, మళ్ళీ రెడీ అవ్వడం, అలా ఇంకో పని చూసుకోవడం అలా అనమాట. బట్టలు ఆరేసేటప్పుడు కూడా చాలాసార్లు లేచాడు. వాడికి చిన్న సౌండ్ రాకూడదండి, సౌండ్ వచ్చిందంటే లేస్తాడనమాట. ఇంకా ఇక్కడ రోడ్డు పైన అస్తమానం ట్రాక్టర్లు అలానే బస్సులు లారీలు వెళ్తూ ఉంటాయన్నమాట. అందువల్ల సౌండ్కి పైన కదా వెంటనే లేచిపోతాడు.
ఇంకొకటి తల కూడా దువ్వేసుకుంటున్నా. ఇంకా ఇంకా చాలా పని ఉందని చెప్పాను కదండి. అదేంటంటే కిందకి వెళ్ళి ఫస్ట్ గిన్నెలు తోమాలి. చాలా గిన్నెలు అయితే ఉన్నాయి కింద. అలానే మనకి ఇంకా పన్నెండు గంటల నుంచి కరెంట్ కాబట్టి కొంచెం ధీమాగా ఉంటాం అనమాట. ఆరు గంటల వరకు ఉంటుంది కదా, సాయంత్రం పట్టుకోవచ్చులే అని. అలా అని కాకుండా పనిలో కూడా పడిపోయి ఇంక ఈ పని కూడా చేయడం మానేశాను నేను. డ్రమ్ములో నీళ్లు శుభ్రంగా ఖాళీ చేసి డ్రమ్ అయితే కడగాలి. అలానే పైకి శుభ్రంగా నీళ్ళు ఎక్కించాలి మా ట్యాంక్లోకి. ఆల్రెడీ మార్నింగే ట్యాంక్లోకి నీళ్ళు ఎక్కిద్దామని వైర్ పెడితే ఎందుకు ఎక్కట్లేదనమాట. మరి లోపల డస్ట్ ఏమైనా ఉండిపోయిందో ఏంటో తెలియదు. హస్బెండ్కి అయితే ఫోన్ చేశాను, వస్తానని చెప్పారనమాట. ఇంకా నేను ఇక్కడ జుట్టు కూడా దువ్వేసుకున్నానండి తల. కొన్ని ఎంట్రుకలు అయితే కింద పడిపోయినాయి అనమాట. అవి కూడా తీసేసి ఒకసారి తు కాసేపు ఉన్నాక ఎలాగో తుడుస్తాం కదా మళ్ళీ ఇల్లు గుమ్మాలు. ఇంకా కుంకుమ పొట్టు కూడా పెట్టేసుకున్నా. ఎలా ఉందని చెప్పి ఫోన్ కెమెరాలో చూసుకుంటున్నాను అనమాట. ఇంకా రెడీ అయిపోయానండి. చిన్నునైతే చూపిస్తున్నాను చూడండి, బొజ్జున్నాడు. అలా మెదులు ఇలా మెదులుతూ అలా కదులుతూ ఎన్నిసార్లు లేస్తాడంటే పడుకునేది తక్కువ, కదలడం లేచి ఏడవడం ఎక్కువ అనమాట. ఇంకా పని ఉంది, ఇంకొంచెం పని అని చెప్పాను కదండి, ఇదే అనమాట. మేము వేరుశనగ పంట వేసాం కదండి, అత్తయ్య వాళ్ళు వేసారు కదా ఇంటి వెనకాల. అది పిచ్చి మొక్కలు పెరిగిపోతాయి అనమాట, గడ్డి. అది మనం తీస్తూ ఉండాలి. ఎప్పుడైతే పెరిగిపోతూ ఉంటాయో అప్పుడు అలా తీస్తూ ఉండాలన్నమాట. ఆల్రెడీ పోయిన వారము టూ రెండు వారాలు అవుతుంది అనుకుంటా మనుషులు పెట్టి అయితే అత్తయ్య తీయించారని చెప్పాను కదండి. మళ్ళీ చాలా గడ్డి అయితే పెరిగిపోయింది అనమాట. ఇంకా అత్తయ్య ఏంటంటే మార్నింగ్ టైంలో టైం ఉన్న టైంలో కొంచెం కొంచెం తీస్తున్నారు. అలానే ఇంకా ఎక్కడి వరకు తీసారో అక్కడి నుంచి వాళ్ళైతే నేను మొదలు పెడుతున్నాను. ఇదే ఫస్ట్ టైం అనమాట చేయడం. మనకి రాని పని అంటూ ఏది ఉండదండి, ఎందుకంటే ఏదైనా కొత్తే. అది దూరం నుంచి చూస్తూ అబ్బోయ్ మనకు రాదు బాబోయ్ అనుకుంటాం, కానీ దగ్గరికి వెళ్ళి తప్పో ఒప్పో చేసామంటే వస్తుందన్నమాట. నేనైతే చాలా సగం వరకు తీసేసానండి. ఇప్పుడు నాలుగు ఇరవైకి అయితే టైం అయితే నాలుగు ఇరవైకి వచ్చానమాట. ఇప్పుడు వర్షం వచ్చేలా కూడా ఉంది, దగ్గర దగ్గర ఆరు అయిపోతుంది టైము. ఇంకా ఇలా సగం తీసేసాం అనుకుంటే రేపు అత్తయ్యకి కూడా కొంచెం ఈజీగా ఉంటుందండి. చుట్టూ ఉన్న గడ్డి లాగడమే అనమాట, దీన్నే కలబెట్టడం అంటారు. సబ్స్క్రైబ్ my channel, మరొక వీడియోతో కలుద్దాం.